Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై 2వ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, మకర రాశి వారికి ఈ జులై మాసమంతా కూడా ఎలా ఉంది అంటే కొంచెము మిశ్రమ ఫలితాలు అనేటువంటివి గోచరిస్తున్నప్పటికీ కూడా కొంతవరకు అనుకూలిస్తాయి కనుక ఎటువంటి అధైర్యము అక్కరలేదు అనేది తెలియజేస్తున్నాను. ద్వితీయములో రాహువు అనేటువంటిది ఉండేటువంటి దాని వలన మొట్టమొదట కొన్ని దగ్గరి వరకు వచ్చినవి కాస్త ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. మళ్ళీ గట్టి ప్రయత్నం చేస్తే అది మీకు సరేలే అని మళ్ళీ మీ చేతికి దొరకడం కూడా జరుగుతుంది గాక.
సంతాన ఆరోగ్య విషయాలలో వైద్యులను సంప్రదించాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగినటువంటి ఫలితం లభించలేదు అనేటువంటి బాధతో కొన్ని కొన్ని ప్రయత్నాలు చేసుకొని అనుకూలవంతముగా మార్చుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చి దానికి తదనుగుణంగా అడుగులు ముందుకు వెయ్యటం అనేటువంటిది జరుగుతుంది. సమయానికి నిద్ర, ఆహారాలు అనేటువంటివి ఎంతమాత్రము ఉండవుగాక చేపట్టినటువంటి పనులలో కొన్ని అవాంతరాలు అనేటువంటివి జరగవచ్చును. కానీ భగవదనుగ్రహంతో మళ్ళీ అవి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. నిరుద్యోగుల యొక్క కష్టము వృథాగా పోలేదు. తప్పకుండా నిరుద్యోగులందరినీ కూడా మళ్ళీ తీసుకొని, అంటే ఒకసారి ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు కాదన్న చేత కానీ, లేదా సస్పెండ్ అయినటువంటి వాళ్ళు కానీ, ఇంకోటి కానీ ఏ కారణం చేతనైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని మళ్ళీ తీసుకొని పునః వాళ్ళని ముందుకు నడిపించేటువంటి వ్యవహారం ఉంటుంది గాక. అలాగే గృహమున శుభకార్యాల కొరకు ఖర్చులు చేయటం, లేదా అప్పు తీసుకురావటము, లేదా భూమిని క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి పనులు చూడటము, ఇవన్నీ కూడా ఉంటాయి. కొంత నిరుత్సాహము అనేటువంటిది నిరంతరము ఉంటూనే యోగవంతం వైపు మీ యొక్క అడుగులు ఉండబోతున్నాయి. అందుకే కదా బాధల్లో నుంచే ఒక యోగం అనేది పుట్టుకొస్తుంది. ఎక్కడైనా మనస్సు క్లేశం అనేటువంటిది కలిగినప్పుడు ఉన్నతత్వం వైపు గురించి ఆలోచన చేస్తాం. చీకటి అనేటువంటిది ఉన్నప్పుడు వెలుగు గురించి ఆలోచన చేస్తాం, ఎలా చేస్తే వెలుగు వస్తుంది అని. ఇవన్నీ సర్వసాధారణము కదా. అందువలన ఇబ్బంది అనేటువంటిది మామూలుగా కలిగేటువంటి పరిస్థితి. తప్పకుండా వాటికి సంబంధించినటువంటి పరిహారం అనేది ఎప్పుడైతే చేసుకుంటారో యోగదాయకముగా ఉన్నతం వైపు మీ యొక్క అడుగులు ఉండబోతాయి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని ముందుకు వెళ్ళండి. 12 రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది, ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే, మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును.
ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. 12 రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి 10 గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ, లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క 10 నిమిషాల పాటు కూర్చొని, 10 నిమిషాలు మాత్రమే కూర్చొని 5 తమలపాకులు, 5 ఒక్కలు, 5 పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక 108 సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.